ఎవరు లేదమ్మా నాకు నిన్న పిల్లాడు ఎవడు రాయిసరికి కొట్టాడు ആ പേപ്പറിലുണ്ടേ കടാ കേടടാ പേപ്പറല് ഇതി കിടന്നുകൊണ്ടിട്ട് ചുറ്റിക്കൊണ്ട് ബാൻഡേജ് നീ കെട്ടാശരിഗ കണ്ണ് കൂടി അരഗേ ഇട്ടാ ആന്നെ ചൊല്ല് ബാ അടിയാണെ ഇതെന്താ ആ ഈ ബോ വാരിയെട്ടസ്സേ ദീരാ ലൈനിൽ ഉണ്ടേ അന്നെ പിക്ക് ചെയ്യ് സാരെ ഒരു കാടേയും ఏంట నవ్వుతున్నారు బాధపడి దెబ్బలు తగిలి నా ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది ఆ పిల్లాడు ఆరు నెలల పిల్లాడు రాయేసి కొట్టాడు ముఖం మీద ముక్కు మీద అన్నిటి మీద దెబ్బలు తగిలి ఓ ప్రజలారా నాకు ఓట్లేయండి ఈ పిల్లాడు నన్ను కొట్టబోయాడు చంపబోయాడు ఈ పిల్లాడి మీద త్రీ నాట్ సెవెన్ వేయండి వీలైతే చంద్రబాబు గారిని లోకేష్ బాబు గారిని కూడా జైల్లో పెట్టించండి ఇది కోడికత్తి డ్రామా జగన్మోహన్ రెడ్డి విధానం ప్రతి ఎలక్షన్కి ఒక స్టంట్ ఒక అభిమానితోటి గీయించుకున్నాడు చిన్న కోతిపుండు కోతిపుడు బ్రహ్మరాక్షసులాగా ఒక పెద్ద డ్రామాలు ఆడాడు సానుభూతి పొందాడు ఓటు చేయించుకున్నాడు ప్రజలకి మాడుబాలు కొట్టేశాడు పంతొమ్మిది ఎలక్షన్లో బాబాయిని చంపించిన వాళ్ళని కాపాడుకుంటున్న ఈ ముఖ్యమంత్రి ఈ రోజుకి కూడా సిబిఐని ముందుకు సాగించకుండా ఆపిన ముఖ్యమంత్రి గొడ్డలి వేటిని గుండెపోటుగా చిత్రించిన ఈ ముఖ్యమంత్రి ఇలాంటి కపట నాటకాలు ఆడటంలో అగ్రగణ మేము అడుగుతా ఉన్నాం అసలు ఏమిటి నీ యాత్రల్లో వేల మంది పోలీసులు పెట్టుకుంటున్నావు ఎక్కడికొచ్చినా చెట్టు నరికిస్తున్నావు పెద్ద పెద్ద బారికేడ్లు కట్టించుకుంటున్నావు ప్రజలకు అందరి ఎత్తులో బస్సులు నుంచుంటున్నావు పరదాలు సరాసరి ఇవాళ్ళు కరెంటు తీయటం ఏంటి నీ కుట్రలో భాగంగాదా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి పర్యటిస్తుంటే మూడు గంటల పాటు కరెంటు తీశారా అప్పుడే వచ్చి కొట్టిందా గులకరాయి గులకరాయి మూడు రోజుల్లో విచిత్రం జరుగుద్దని మీ నాయకుడు చెప్పాడు కేతిరెడ్డి గారు అంటే ఇదే మీ కుట్రలో భాగం అంటే ఎవరో రాయి ఇసురాడు హత్య చేయబోయారు చేసి లబ్ధి బంధాలను చూస్తున్నావు ప్రజలు అమాయకులు గారు మీ కట్ట నాటకాలు తెలిసిపోయాయి ప్రజలందరికీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాడట చాలా కార్పొరేట్ ఆసుపత్రులు ఉన్నాయి విజయవాడలో ఆయన పర్యటించే ఏరియాలోనే పెద్ద హాస్పిటల్ ఉన్నాయి ప్రభుత్వ ఆసుపత్రికే వెళ్ళి పాపం ఆపరేషన్ థియేటర్లో అదేదో పేద బుల్లెట్ గాయాలు తగిలినట్టుగా ఒక ఫోటోలు తీసి టీవీలు నిండా టీవీలు నిండా ఫోటోలు నిండా ప్రదర్శన ఒకవేళ ఎవరైనా వాస్తవంగానే రాయిసినది తప్పే కానీ నీ నాటకంలో భాగం అయిపోతుంది ఇదంతా కూడా ప్రజల సానుభూతి కోసం ప్రజల తప్పుదారు పట్టించడం కోసం నువ్వు ఆడుతున్న నాటకంలో ఇది భాగం కారణం నువ్వు ఏదైతే చేసావో నువ్వు ఇలాగే ఉంటాయి నీ నాటకాలన్నీ ఇలాగే ఉంటాయి గులకర్రాయి అక్కడే తగిలిందంట మళ్ళా స్పిండిలై పక్కాడికి తగిలిందంట ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి కాలుకి తగిలిందంట ఏమి బా ఎవరు ఇస్తున్నారు కానీ సలహాదారులు మరి నలభై మంది సలహాదారులు ప్రభుత్వ ఖర్చుతో అలాంటి మంచి సలహాలు ఇస్తూ ఉన్నారు పోలీస్ యంత్రాంగం ఏమైంది గాడిలు కాస్తుందా మీ పోలీస్ కమిషనర్ గాడిలు కాశాడా ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించే శ్రద్ధ ముఖ్యమంత్రి రక్షణ మీద లేదా అని అడుగుతాను ముందు డీజీపీని సస్పెండ్ చేయండి పోలీస్ కమిషనర్ సస్పెండ్ చేయండి ఏ ఏమి చెప్పుకొని ప్రజల్లోకి వెళ్తారు ఏం సాధించారని రాష్ట్రాన్ని తాకట్టు పెట్టినందుక ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టినందుక తెలుగు ప్రజల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టినందుక ఎందుకు నీకు సానుభూతి చూపాలి ఏం చేసావని సంక్షేమం ముసుగులో దోచేసావు రాష్ట్రాన్ని ఒక్క లెక్కర్లోనే యాభై వేల కోట్లు దోచేసావు ఇసుకలో ఇరవై ఐదు వేల కోట్లు దోచేసావు అన్ని రంగాల్లో కలిపి లక్ష పాతిక వేల రూపాయలు నీ తాడేపల్లి ప్యాలెస్కి ముట్టింది రేపు విచారణ జరగాల్సిన అవసరం ఉంది వాళ్ళ రాష్ట్రాన్ని తప్పుదారి పట్టిస్తా ఉన్నావు ఒక ప్రాజెక్టులు లేవు ఉద్యోగాలు లేవు ఉపాధి లేదు నిర్వీర్యం చేసావు ట్రైనింగ్ ప్రోగ్రాములు లేవు అప్గ్రేడేషన్ లేదు ఫీజు రియంబర్స్మెంట్కి దగా చేస్తా ఉన్నావు ఇవాళ మేము ఒకటే అడుగుతున్నాం ఎవరిచ్చారు నీకు అధికారం రాబోయే తరాలను అంతా తాకట్టు పెట్టమని నీకు ఎవరిచ్చాడు అధికారం నీ అధికారం ఇచ్చింది ఐదేళ్లకే ఐదేళ్ల తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు నువ్వు ఉండాలా అక్కర్లేదు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళకు కూడా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేసావే ప్రభుత్వ ఆస్తులని తాకట్టు పెట్టావే నిన్నటి నిన్న పద్నాలుగు వేల కోట్లు తెచ్చావా ఎవరు తీరుస్తాడు నీ తాతగాడా నీ అబ్బగాడా నువ్వు తీరుస్తావా ఏమన్నా తెస్తావున్నావు మన ఆదాయం ఎంత మన ఆస్తులంతా ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశావు ప్రభుత్వ ఆస్తుల్ని ఆఖరికి ప్రైవేట్ ఆస్తుల్ని మన ఆస్తుల్ని కూడా తాకట్టు పెట్టడం కోసం చట్టం తెచ్చాడు భూ చట్టం తెచ్చాడు అంటే మన ఆస్తి మీద మన హక్కు ఉండదు ప్రభుత్వానికి హక్కులు వాటిని కూడా తాకట్టు పెట్టాలని కొత్త చట్టం తెచ్చాడు ఇవాళ దీని అంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఒకటే చదువుతున్నావు ఇవాళ ప్రతిపక్షాల మీద రాళ్ళు వేయాలని ప్రతిపక్షాల మీదకి ఈ నేరాలు మోపాలని తప్పుడు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఏమని నీ కోట్లు వేయాలి కంపెనీలన్నీ పారిపోయినందుక పరిశ్రమలన్నీ పారిపోయినందుక ప్రజలని అప్పుల్లోకి నెట్టినందుక ధరలు పెంచినందుక ఉద్యోగులను దగా చేసినందుక నువ్వు ఇచ్చిన హామీల నీళ్ళ నీటి మూటలాగా లాగా మిగిలిపోయినందుక ఎందుకు నీకు ఓట్లు వేయాలి దోచుకున్న సొమ్ము ఆల్రెడీ పంపిణీ చేస్తాం మొదలుపెట్టావు చేర్చేసావు మోటలు మూటలు చేర్చేసావు ఒక్కొక్కరికి ముప్పై కోట్లు పాత కోట్లు చేర్చేసావు కానీ నీ మోటలకు ఓట్లేసే పరిస్థితి లేదు ఓట్లు వెయ్యరు నీకు ఎన్ని వందల కోట్లు పంచినా నీకు ఓట్లు వేసే పరిస్థితి లేదు నేను అధికారులకు తెచ్చే పరిస్థితి లేదు రాష్ట్రంలో తెలుగు జాతికి పట్టిన గ్రహణాన్ని నువ్వు ఈ గ్రహణం వదలాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు ఒక రాక్షస తోటి ప్రతిపక్షాల గొంతు అంచబడే కోసం నువ్వు చేసిన ప్రయత్నం మా అందరికీ తెలుసు చట్ట సభల్ని గౌరవించాలా నువ్వు చట్టాలను గౌరవించాలా న్యాయ వ్యవస్థను గౌరవించాలా ఎందుకు ఓట్లు వేయాలి నీకు సొంత బాబాయిని హత్య చేయించుకున్న దౌర్భాగ్య స్థితిలో ఉంది నీ పార్టీ దోపిడీ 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 రాష్ట్రంలో ఆ ఐదుగురి చేతుల్లో పెట్టి దోచేసావు విశాఖ దగ్గర నుంచి తిరుపతి దగ్గర నుంచి ఎక్కడ దొరికితే భూములు అక్కడ కబ్జాలు చేశారు మీరు వైఎస్ఆర్ పార్టీ నాయకుడు ఎందుకు ఓట్లేయ్యారు మీకు విద్యా వ్యవస్థను నాశనం చేశావు ప్రాథమిక విద్యను నాశనం చేశావు పాఠశాలను మూసేస్తావా ఒక్క డిఎస్సీ అయినా ఇవ్వలేదు నువ్వు దౌర్భాగ్య ముఖ్యమంత్రిగా ఏమనాలి మేము ఒక్క ఉపాధ్యాయుని నియమించావా ఉన్నవాళ్ళని రద్దు చేసావు ఒక నర్సింగ్ పోస్ట్ ఇచ్చావా నోటికొచ్చిన అబద్ధాలు చెప్పడం నేర్చుకున్నావు ఎవడో చదివించిన చదవడానికే ఇబ్బంది పడుతున్నావు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు వాలంటీర్ వ్యవస్థని దుర్వినియోగం చేయటమా మా సొమ్ము మా మేము కట్టిన పన్నుల్లో నుంచి వాళ్ళకి జీతాలు ఇచ్చి వాళ్ళతో నీ ప్రచారం చేయిస్తావా దగ ఓట్లు వేయించడం కోసం ప్రయత్నం ఓట్లు రద్దు చేయించడం కోసం ఒక ప్రయత్నం ప్రజాస్వామ్యమా రాజ్యాంగం మనకు హక్కులు కల్పిస్తారు అంబేద్కర్ మహాశయుడు నూట ముప్పై మూడు జయంతిని చేసుకున్నావు రాజ్యాంగంలో అనేక హక్కులు ఉన్నాయి హక్కులను నేర్చేసావు రాష్ట్రంలో ఈ రోజున రాక్షస ప్రవృత్తి ఎక్కడ చూసినా మారణకాండ దమనకాండ ప్రతిపక్షాలను ప్రచారం చేసుకొనివ్వటం దాడులు చేయిస్తూ ఉన్నావు నువ్వు కొంతమంది అధికారులు పెట్టి ఏ విధంగా రాష్ట్రాన్ని నష్టం చేస్తున్నావో ప్రజలు గమనిస్తూ ఉన్నారు నీ ఆటవిక ఆరాచక విధానానికి నీ ఇంత పోకటకి చెక్ పెట్టే రోజు దగ్గరకు వచ్చింది ఆ రోజున చంద్రబాబు గారి మీద దాడి చేసి క్లేమోర్ మైండ్ పెంచి ప్రాణాపాయం కలిగించిన వాళ్ళని నీ పక్కన పెట్టుకుంటావా గంగిరెడ్డిని చంద్రబాబు గారు ఇంటి మీద దాడి చేస్తే కేసు లేదా చంద్రబాబు రాళ్ళు వేస్తే కేసు లేదా విజయవాడలో తెలుగుదేశం పార్టీ నాయకుడి కన్ను పొడి చేస్తే కన్ను పోతే చర్యలు లేవా ఇది నీ జాకెట్ దారా నీ ఇష్టమా అంటే ఎన్నాడు సాగిద్దాం అనుకుంటున్నావా నీ పరిపాలన అందుకని మేము క్లియర్గా చూద్దాం ఇది ఒక నాటకంగా భావిస్తూ ఉన్నాం గుల్లకర్రాయి చిన్న గుల్లకరాయి పాపం ఈ కరెంటు తీసేసి ఒక ప్రణాళికాబద్ధంగా ఆయనకి అక్కడే అంటే ఇంకెక్కడ తగల దానికి కుట్లు పడ్డాయట నాకు నేను చూశారు కదా నాకు కూడా కుట్లు వేయాలి ఇప్పుడు నేను కూడా ప్రభుత్వాసుపత్రికి వెళ్ళాలి ఇలాంటి దౌర్భాగ్య నాటకాల ముఖ్యమంత్రి ప్రజలు అసహించుకుంటారన్న కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఈ నాటకాలు కట్టుపెట్టి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఐదు సంవత్సరాల్లో చేసిన అరాచక పాలనకి చర్మం పడిగే రోజు వచ్చింది మూల్యం చెల్లించుకోక తప్పదు కోడి కత్తి కేసు శ్రీనుని నువ్వు సాక్ష్యం చెప్పకుండా ఏ విధంగా ఇబ్బందుల పాలు చేసావో చూసాం బాబాయ్ హత్య కేసుని తప్పించడం కోసం మీ పోలీసు వ్యవస్థను ఎలాగా దుర్వినియోగం చేసావో చూసాం సిబిఐ యాక్షన్ తీసుకోకుండా ఏ విధంగా ముందుకెళ్ళావో చూసాం ఇంతమంది మీద ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టామో చూసాం కొత్త చట్టాలను ఇష్టం వచ్చిన చట్టాలు పెట్టి పౌర హక్కులను అంచివేసావు నేను అడుగుతామన్నా మీరు విజయవాడ రోడ్ల మీద ఎందుకు తిరిగా ఉన్నా రోడ్ల మీద మీటింగ్ పెట్టకూడదని ఆంక్షలు పెట్టావు కదా కేసులు పెట్టావు కదా ఇళ్లలో నుంచి బయటకు రాకుండా వన్ ఫిఫ్టీ వన్ సెక్షన్ పెట్టి మమ్మల్ని అందరినీ బయటకు రాకుండా నలభై రెండు సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏనాడు నేను గడప దాటలేదు తప్పు చేయలేదు మాకు వన్ ఫిఫ్టీ వన్ నోటీస్ ఇచ్చారంట అప్పుడు నేరాలకి జాబితాలో మేమంతా చెప్పుకోవాలి వాడెవడో వచ్చి ఇంట్లో కూర్చోబెట్టి అరెస్ట్ చేశానంటే అది నేరమా దాన్ని నేను సమాధానం చెప్పుకోవాలి